డెంగ్యూ హిమరేజిక్ ఫీవర్ అంటే ఏంటి అంటే, మన డెంగ్యూలో అందరికీ జ్వరం కానీ, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి, తలనొప్పి, కంటి వెనక వెనక భాగంలో నొప్పిగా ఉండడం, వామిటింగ్ అవుతున్నట్టు ఉండడం, వామితులు అవ్వడం, బాడీ పైన ర్యాష్ లాగా రావడం, అప్పుడప్పుడు దురద రావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. వీటి ఇవన్నీ త్రీ టు సెవెన్ డేస్ తర్వాత స్లోగా తగ్గుతూ ఉంటాయి. వన్స్ తగ్గిన తర్వాత ఫేస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫేస్. ఎందుకంటే ఈ ఫేస్లోనే ప్లేట్లెట్స్ తగ్గడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ ఫేస్లో మనం చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్ Platelet మానిటరింగ్ చూసుకోవాలి. అయితే ఈ ప్లేట్లెట్స్ తగ్గడానికి ముఖ్యంగా ఏంటి కారణం అంటే, ఒకటి, మన బాడీలో డెంగ్యూ వైరస్ వెళ్ళిన తర్వాత అది బోన్ మ్యారో ఎముక గుజ్జు భాగంలో అక్కడ చేరుకొని అక్కడ దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే ఆ బోన్ మ్యారోలో మనకి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ అనేవి ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. దీన్ని సప్రెస్ చేస్తుంది. ఇది ఎప్పుడైతే సప్రెస్ చేసిందో ఈ డెంగ్యూ ఫీవర్లో తెల్ల రక్త కణాలు అంటే ల్యూకోసైట్స్ అంటాం, అవి కౌంట్ బాగా తగ్గుతూ ఉంటుంది. అట్లానే ప్లేట్లెట్స్ ఉంటుంది, అది కూడా కౌంట్ తగ్గుతూ ఉంటుంది. ఈ ప్లేట్లెట్స్ ఏవైతే బోన్ మ్యారో ఎఫెక్ట్ వల్ల తగ్గుతున్నాయో అది కాకుండా కూడా బ్లడ్లో ఉన్న ప్లేట్లెట్స్ డెంగ్యూ వైరస్ వల్ల డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. దాని ఈ రెండు కారణాలు, ఒకటి బోన్ మ్యారోలో సప్రెస్ చేయడం వల్ల, బ్లడ్లో ఉన్న ప్లేట్లెట్స్ని డ్యామేజ్ చేయడం వల్ల, ఈ రెండు కారణాల వలన ప్లేట్లెట్స్ అనేవి ర్యాపిడ్గా డ్రాప్ అవడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఇన్ఫెక్షన్ అనేది కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇన్ఫెక్షన్ స్లోగా తగ్గుతూ ఉంటుంది మనిషిలో. తగ్గినప్పుడు ఈ ప్లేట్లెట్స్ మీద ఎఫెక్ట్ ఏదైతే వైరస్ వల్ల కలుగుతుందో ఆ వైరస్ అనేది సప్రెస్ అవడం వల్ల స్లోగా ప్లేట్లెట్స్ అనేవి మళ్ళీ గ్రాడ్యువల్గా పికప్ అవుతూ ఉంటాయి.